యువతరం శిరమెత్తితే, నవతరం గళమెత్తితే ఈ లోకమే మారిపోదా, ఈ చీకటే పారిపోదా అనే స్ఫూర్తితో కార్యకర్తల్లో చైతన్యాన్ని రగిల్చి వారిని సైనికులుగా తీర్చిదిద్దిన తెలుగుదేశం సేనాని కార్యకర్త కాల్లో ముళ్ళు కూర్చుంటే నా చేత్తో తీస్తాను అనే ఆలోచన చేసేటువంటి మనసున్న వ్యక్తి, నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా నిర్బంధాలను బద్దలు కొడుతూ ప్రజల కష్టాలతో మమేకమవుతూ పేదలకు బాసటగా నిలుస్తూ రాష్ట్రం మొత్తం యువగళం పాదయాత్రతో నాటి పాలకులపై తొలి తిరుగుబాటు చేసినటువంటి యువ నాయకుడు. అడ్డంకులు ఎన్నైనా, అడ్డంకులు ఎదురైనా గమ్యాన్ని చేరనిదే వెనకడుగు వేయని, పట్టు వదలని విక్రమార్కుడు. యువత కలలే తన లక్ష్యంగా మరల్చుకున్న నాయకుడు. మారుతున్న కాలంలో పార్టీలో మార్పులు అవసరమంటూ పార్టీ బలోపేతానికి శ్రీకారం చుడుతున్నటువంటి నాయకుడు. తాత స్థాపించిన పార్టీని తండ్రి నడిపిస్తుంటే భవిష్యత్తును తీర్చిదిద్దడానికి సిద్ధమవుతున్న యువ నాయకుడు శ్రీ nara lokesh గారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. దేవుడి గడప కడప గడపై ఈరోజు కార్యకర్తల్ని ఉద్దేశించి మాడటం నా అదృష్టం. ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపలా కాసిన ప్రతి కార్యకర్తకి నేను శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. వేదిక పైన ఉన్న గౌరవ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, తెలంగాణ, ఆంధ్ర, అండమాన్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా నమస్కారం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన ముహూర్త బలం చాలా గట్టిది. తెలుగుదేశం పార్టీ అంటేనే తెలుగు జాతి ఆత్మ గౌరవం. తెలుగుదేశం పార్టీ అంటేనే అన్నదాతకు అండ. తెలుగుదేశం పార్టీ అంటేనే పేదల కడుపు నిండా భోజనం పెట్టిన పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటేనే కార్మిక కష్టాలు తీర్చేదానికి పుట్టిన పార్టీ. కులాలు, మత, ప్రాంత ఎజెండాతో అనేక పార్టీలు పుట్టినాయి. కానీ తెలుగు జాతి కోసం పుట్టిన ఏకైక పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ.